సంక్రాంతి సినిమాల హడావిడి మొదలైంది. జనవరి 12వ తారీఖు నుంచి వరుసగా సినిమాలు రిలీజ్ కాబోతున్నాయి. ఈసారి 1కి 5 సినిమాలు రిలీజ్ అవ్వడానికి రెడీ అయిన సంగతి మీకు తెలిసిందే. వాటిలో ఓ సినిమా పోస్ట్ పోన్ అయింది. రవితేజ హీరోగా నటించిన eagle సినిమాను పోస్ట్ పోన్ చేయాలని నిర్మాతలు నిర్ణయించుకున్నారు. వాస్తవానికి నిన్నటి వరకు ఈ సినిమా విడుదల విషయంలో నిర్మాతలు ఫుల్ కాన్ఫిడెన్స్తో ఉన్నారు. సెన్సార్ను కూడా పూర్తి చేశారు. తప్పకుండా రిలీజ్ చేసి తీరుతాము అన్న నిర్ణయానికి వచ్చారు. అదే మాటను చెబుతూ ఉన్నారు. చివరకు నిర్మాతల మీటింగ్లో కూడా eagle సినిమా నిర్మాతలు ఎవరూ కూడా వెనక్కు తగ్గలేదు. కానీ సడన్గా ఇప్పుడు ఈ సినిమాను ఎందుకు పోస్ట్ పోన్ చేస్తున్నట్టు ప్రకటించారు, అందుకు కారణాలు ఏమిటి అన్నది కూడా ఇప్పుడు చెప్పుకుందాం. జనవరి 12వ తారీఖున 2 సినిమాలు రాబోతున్నాయి. అందులో మొట్టమొదటిది మన mahesh babu త్రివిక్రమ్ శ్రీనివాస్ కాంబినేషన్లో తెరకెక్కిన gunturu kaaram సినిమా. ఇక అదే రోజు చిన్న సినిమాగా అనుకుని పాన్ ఇండియన్ సినిమాగా మారిపోయిన hanuman సినిమా కూడా రిలీజ్ అవుతుంది. ఇక ఆ మర్నాడే అంటే జనవరి 13వ తారీఖున saindhav సినిమా కూడా రిలీజ్ అవుతుంది. ఇక ఆ మరుసటి రోజునే అంటే నాగార్జున హీరోగా నటించిన naa saami ranga సినిమా రిలీజ్ అవుతుంది. అంటే జనవరి 14వ తారీఖున ఈ సినిమా రిలీజ్ డేట్ను ఫిక్స్ చేసుకుంది. ఒకవేళ థియేటర్ల ఇష్యూ కనుక వస్తే జనవరి 15వ తారీఖు అయినా కూడా ఈ సినిమాను రిలీజ్ చేసి తీరాలన్నది నాగార్జున గారి ఆలోచన. సో ఈ సినిమా రావటం అయితే పక్కా, కానీ డేట్ విషయంలోనే కాస్త తర్జన భర్జన జరుగుతుంది. ఇది ఇప్పుడు ఉన్న సినిమాల రిలీజ్ డేట్ల ప్యాటర్న్. అయితే రవితేజ సినిమా పోస్ట్పోన్ అవడానికి ప్రధానంగా 2 కారణాలు ఉన్నాయి. అందులో మొట్టమొదటిది బజ్ లేకపోవటం. అవును, 1కి 5 సినిమాలు రిలీజ్ అవుతూ ఉండటంతో అన్ని సినిమాల గురించి నెట్టింట విపరీతమైన చర్చ జరుగుతూ ఉంది. ఆయా సినిమాలకు తీవ్రమైన బజ్ కూడా క్రియేట్ అవుతుంది. అయితే ఈ అన్ని సినిమాల్లోనూ క్రేజ్ విషయంలో Guntur Kaaram సినిమా మొట్టమొదటి స్థానంలో ఉంది. రెండో స్థానంలో hanuman సినిమా ఉంది. మూడో స్థానంలో వెంకీ saindhav సినిమా ఉంది. నాలుగో స్థానంలో naa saami ranga సినిమా ఉంది. వీటికి ఎక్కడా అందనంత దూరంలో రవితేజ eagle సినిమా ఉంది. కారణాలు ఏమిటో తెలియదు కానీ రవితేజ సినిమాకు బజ్ ఎక్కువగా క్రియేట్ అవడం లేదు. ఆడియన్స్ ఈ సినిమా వైపు ఎక్కువగా చూడటం లేదు. దీన్ని గమనించిన నిర్మాతలు రిలీజ్ డేట్ విషయంలో పునరాలోచనలో పడ్డారు. ఇన్ని సినిమాల మధ్య విడుదల చేస్తే అసలు మన సినిమాకు ఆడియన్స్ వస్తారా లేదా, హిట్ అయినా సరే కలెక్షన్లు వస్తాయా లేదా అన్న ఆలోచనలో పడ్డారు. ఎంత బాగున్నా ఆడియన్స్ 1కి 2 సినిమాలు చూస్తారు కానీ 5 సినిమాలను చూసేరు కదా అన్నది నిర్మాతల భయానికి ప్రధాన కారణం. ఆడియన్స్ చూసే ఆ 2 సినిమాల్లో మన సినిమా లేకుంటే మనకు డబ్బులు రావు అన్నది నిర్మాతల భయం. అందుకే ఈ సినిమాను పోస్ట్పోన్ చేసేందుకే నిర్ణయించారు. ఇక రెండో కారణం థియేటర్ల సమస్య. 1కి 5 సినిమాలు వస్తున్నాయి. అన్నీ కూడా భారీ రేంజ్లో విడుదల చేసుకోవడానికే ఏర్పాట్లను చేసుకుంటున్నాయి. అయితే ఇన్ని సినిమాల మధ్య రిలీజ్ చేస్తే సరైన థియేటర్లు, సరైన సంఖ్యలో థియేటర్లు దక్కుతాయా, అనుకున్న రేంజ్లో కలెక్షన్లు వస్తాయా అన్న దాని గురించే నిర్మాతలు ఆలోచనలు పడ్డారు. సంక్రాంతికి వస్తున్న mahesh babu సినిమాయే మొదటగా అందరి చాయిస్. ఆ తర్వాత మిగిలిన సినిమాలకు మంచి టాక్ వచ్చినా వాటిలో ఏదో ఒక దానికి మాత్రమే ఆడియన్స్ వెళ్తారు. మరి ఆ ఒక్క ఆప్షన్లో eagle సినిమా ఉంటుందా ఉండదా అన్నదే ఇప్పుడు నిర్మాతల భయం. ఈ సినిమాకు మంచి టాక్ వచ్చినా పోటాపోటీగా 4-5 సినిమాలు ఉండటం వల్ల మంచి కలెక్షన్లు రావేమో అన్నది నిర్మాతల ఆలోచన. అందుకే ఈ సినిమాను సంక్రాంతి పోటీ నుంచి తప్పించి జనవరి 26వ తారీఖున రిలీజ్ చేస్తే ఎలా ఉంటుందని eagle సినిమా నిర్మాతలు ఆలోచించారు. చివరకు అదే కరెక్ట్ అన్న నిర్ణయానికి వచ్చేశారు. మొత్తానికి ఈ సంక్రాంతి రేసు నుంచి తప్పుకోవడానికి eagle సినిమా నిర్మాతలు డిసైడ్ అయ్యారు. ఇక అధికారిక ప్రకటన రావటమే తరువాయి అన్నమాట.
వాస్తవానికి ఈ నిర్ణయం వల్ల eagle సినిమాకే చాలా ప్లస్ అయింది. సంక్రాంతి పండుగ బరి నుంచి తప్పుకున్న సినిమాకు ఆ తర్వాత వాళ్ళు సెలెక్ట్ చేసుకున్న డేట్కు సోలో రిలీజ్కు ఛాన్స్ ఇస్తామని, అలాగే ఎక్కువ సంఖ్యలో థియేటర్లు దక్కేలా చేస్తామని దిల్రాజు గారు ఆల్రెడీ ఆఫర్ ఇచ్చేశారు కూడా. సో ఈ ఆఫర్తో జనవరి 26న రిలీజ్ చేసుకుంటే eagle సినిమాయే బాగా లాభపడుతుంది కూడా. అంతేకాదు జనవరి 26వ తారీఖున రవితేజ గారి పుట్టినరోజు కూడా. సో ఆయన పుట్టినరోజు సందర్భంగా విడుదల చేసినట్టుగా కూడా ఉంటుంది కాబట్టి ఫ్యాన్స్ కూడా ఆనందిస్తారు. మొత్తానికి ఈ సంక్రాంతి బరి నుంచి eagle సినిమా తప్పుకుని ఓ మంచి పని చేసినట్టయింది. ఇదండి eagle సినిమా పోస్ట్ పోన్కు సంబంధించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.